గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒకటి చక్కటి భక్తురాలు జనాబాయి అని, ఆ నామదేవుల వారి శిష్యురాలు. ఆమె గొప్ప చిన్న బాల్యం నుండే భక్తురాలు అన్నట్టు. అంటే తల్లిదండ్రిని వదిలేసి ఇంకా నామదేవుల వారి గురువు అని ఆయన సేవ చేసుకుంటూ నామదేవుల వారి దగ్గరనే ఉండి పెద్దగా పెరిగినటువంటి జనాబాయి. చాలా భక్తాదులలో మీరాబాయి, ముక్తాబాయి వీళ్ళంతా ఎలా ఉన్నారో అలా ఈమె కూడా అదే కోవకు చెందినటువంటిది. అంటే 670, 80, 100 సంవత్సరాలు, అంటే 680 సంవత్సరాల కింద జరిగినటువంటిది ఇది. హిస్టరీ అన్నట్టు, నిజం జరిగినటువంటిది. ఈ కథ మనం ఎందుకు చెప్పటం జరుగుతుందంటే, చక్కగా ధ్యానం చేసేటువంటి వాళ్ళకు, మంచి సద్భావంతో ఉన్నటువంటి వాళ్ళకు అడుగడుగునా కూడా పరీక్షలు వస్తూ ఉంటాయి. ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉంటారు ఈ భక్తాదులకి. అవన్నీ తట్టుకోవాలి. కాసిన చెట్టుకే కదా రాళ్ళ దెబ్బలు. అంటే ఒక శిల్పి ఒక విగ్రహం చేయాలంటే ఒక శిల్పి ఒక రాయిని తీసుకొచ్చి దానికి ఎన్నో దెబ్బలు కొడుతుంటాడు. వందలు, వేలు, ఇట్లా ఎన్నో వేలు దెబ్బలు కొడితే కానీ ఒక విగ్రహం కాదు. ఆ కొట్టేటప్పుడు మరి తట్టుకోవాలి కదా. అది ఎంత తట్టుకుంటుందో అంత విగ్రహంగా మారుతుంది. అది విగ్రహము, నిగ్రహము, ఎంత ఓపిక శ్రద్ధ ఉంటే వాడు కొట్టిన కొద్దీ అలా ఉండి అది విగ్రహం అయిన తర్వాత అప్పుడు పూజనీయంగా మారుతుంది అది. అలాగే మనం కూడా భక్తి చేస్తూ ఉంటే ఒక పొజిషన్కి వచ్చినప్పుడు మనకు ఎన్నెన్నో పరీక్షలు వస్తుంటాయి, అడుగోడలాగా నిలుస్తూ ఉంటాయి. అవి ఆపటానికి ప్రయత్నం చేస్తుంటుంది మాయ. అడుగడుగున మనకు చాలా జాగరూకులై ప్రేమమయంగా నడుచుకుంటూ ముందుకు వెళ్ళాలి ఈ మార్గం. ఇది చెప్పటానికే ఈ కథలో మనకు సన్నివేశము చక్కగా ఆమె ఆచరించి చూపెట్టింది కాబట్టి మనకు కూడా ఎంతో కొంత నచ్చితే మనం వాడుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈ జనాబాయి కథ చెప్పటం జరుగుతుంది. అప్పుడు ఈ నామదేవుల వారి దగ్గర శిష్యురాలుగా ఉండి ఆమె ఇంకా జీవితం పణంగా పెట్టి ఇంకా లగ్నం చేసుకోకుండా అలానే ఆమె పెద్దగా పెరిగి గురువుగా నామదేవుల వారిని భావించి అలా సద్భావంతో ఉంది. అంటే అప్పటికే పాండురంగడు ఒకసారి దర్శనం ఇచ్చాడు, ఒకసారి రెండుసార్లు దర్శనం ఇచ్చాడు. పాండురంగడు ఫస్ట్ సమయం దర్శనం ఇవ్వడమే చాలా కష్టతరం. ఒకవేళ దర్శనం ఇచ్చిన తర్వాత పరపక్వం చెందిన తర్వాత మళ్ళీ పిలిచ కూడా ఎంబడే రావటం జరుగుతుంది. కనుక ఈ జనాబాయికి ఏం చేసిందంటే, అప్పుడు ఈ గిర్నీలు ఇవి కరెంట్ ఏం లేవు కదా, ఈ జొన్నలు ఇసురాలంటే ఇసురాయితోటే ఇసురాలి. అప్పుడు అన్ని ప్రతి ఇళ్ళలో ఇసురాయి ఉండేది.
జొన్నలు ఇసురుమని మన నామదేవుల వారు శిష్యురాలకు చెప్తే, జనాబాయికి చెప్తే సరే మంచిదని ఒక అర్రల ఉంటే ఆ అర్రల ఆ జొన్నలు ఇసురుతూ ఉందన్నట్టు మంచిగా. ఆమె ఏ పని చేసినా దైవలీలతోటే పాండురంగాన్ని కొలుస్తూ ఉండేది ఎప్పటికీ నిరంతరం ఏ పని చేసినా అదే భావంతో ఉండేది అన్నట్టు. అప్పుడు ఇసురుతూ ఉండి ఆ పాండురంగాన్ని మనోరూపం ఉన్నటువంటి ఆలాపన చేస్తూ ఆ పాండురంగాన్ని అలా కొలుచుకుంటూ ఇసురుతూ ఉంది అన్నట్టు. అప్పుడు పాండురంగడు మరి ఒకసారి దర్శనం ఇచ్చిన తర్వాత రెండోసారి కూడా ఈజీగా ఇస్తాడు కదా. ఆ పాండురంగడు పిలవంగానే అక్కడ ప్రకటితమయ్యాడు అన్నట్టు. అక్కడ ఎలా ప్రకటితమయ్యాడంటే మంచి భూషణాలు, పట్టు వస్త్రాలు, కుండలాలు, ఇవన్నీ నగలు పాండురంగానికి ఏవైతే ఉన్నాయో అన్నీ ధరించి అక్కడ ప్రకటితమయ్యాడు. ఇస్తే అప్పుడు ఈమె ఇసురుతూ ఆ మనోహర రూపాన్ని చూసి ఆనందపడి, ఏ పరమాత్మ స్వరూప విఠలేశ్వర విఠల విఠలని ఎంతో ఆనందపడుతూ ఉంది అన్నట్టు. అప్పుడు ఆ నా విఠలేశ్వరుడు కూడా ఇలాంటి భక్తురాలు, గొప్ప భక్తురాలు ఈమె నిరంతరం నా ధ్యాసనే ఉండి సద్భావంలో నడుస్తూ ధర్మాన్ని ఆచరిస్తూ ఎంత చక్కగా ఉన్నటువంటి ఈ జనాబాయిని చూసి ఆయన కూడా ఆనందపడుతున్నాడు. ఇలాంటి భక్తుల గురించే కదా నేను ఇక్కడ వెలిసింది అనే భావంతో అలా ప్రేమమయంగా చూస్తున్నాడు. జనాబాయి కూడా మనోహర రూపాన్ని చూసి చూస్తూ ఉంది. ఇక ఇసురుతా ఉంది ఆమె. ఆ జొన్నలు ఇసురుతుంటే ఆ కొంతసేపటికి అలా ఒకరికొకరు మాట్లాడుతూ లీనమైపోయి ఆ పాపం జనాబాయి ఒక్కతే కష్టపడుతుందనే భావంతో పాండురంగడు కూడా సపోర్ట్ చేస్తూ ఇసురుతూ ఉన్నాడు. పాండురంగడు కూడా అక్కడ పక్క పంట ఆపోజిట్లో కూకొని ఆయన కూడా ఒక చేయి వేసి విసురుతున్నాడు. ఈమె కూడా విసురుతుంటే ఒకరినొకరు చూస్తూ ఉంటే ఈ పట్టు వస్త్రాలు, కుండలాలు ఇవన్నీ కూడా భూషణాలు ఉన్నాయి కదా, ఆభూషణాలు బంగారంతో చేసినటువంటి అవి డిస్టర్బెన్స్ అవుతున్నాయి అన్నట్టు. ఇక్కడ తల్లి డిస్టర్బెన్స్ అవుతుంటే అప్పుడు విఠలేశ్వరుడు చూసి ఇది కరెక్ట్ డిస్టర్బెన్స్ అవుతుందని ఇవన్నీ నగలు, పట్టు వస్త్రాలు, కుండలాలు అన్నీ తీసి ఒక కుప్ప పోసాడు అక్కడ పక్క పంటి పోసి అప్పుడు మళ్ళీ ఇసురుతూ ఉన్నారు. ఒకరినొకరు చూసుకుంటూ మనోహర రూపాన్ని చూసుకుంటూ ఆమె ఈ భక్తురాలు ఇంత గొప్ప భక్తురాలని చూసి ఈ పాండురంగడు అలా ఒకరికొకరు చూసుకొని సమయం తెలియలేదు. సమయము బ్రహ్మముహూర్తం ఆసన్నమైంది. 3 గంటల 40 నిమిషాలు జరుగుతూ ఉందన్నట్టు సమయమే తెలియలేదు. అప్పుడు చంద్రభాగ నదిలో స్నానం ఆచరించి పండితులు వీళ్ళు బ్రాహ్మణ్స్ ఉంటారు కదా, ఆ గుళ్ళో ఓపెన్ చేయడానికి రెడీ ఉన్నారు అన్నట్టు. అప్పుడు ఏర్పడుతుంటే అప్పుడు జనాబాయి అన్నది, చూడు విఠలేశ్వర, నీ దర్శనానికని భక్తులు వేచి ఉన్నారు, నువ్వు ఇక్కడనే ఉన్నావు, బ్రహ్మముహూర్తము సమీపించింది అనేవారికి అతను గాబరా పడేరి, బ్రహ్మముహూర్తము నాకు తెలియనే లేదే మాటలు పడి అని. అక్కడ ఒక బొంత ఉంటుంది అన్నట్టు జనాబాయిది. ఆ జనాబాయిది ఆతృతలో ఆ జనాబాయి బొంత వేసుకొని అదృశ్యం అవుతాడు అన్నట్టు. ఇక అక్కడ వాళ్ళు గుళ్ళో తలుపులు తెరిచి ఓపెన్ చేసి చూసే వరకు ఆ పాండురంగం మీద నగలు లేవు, అసలుకి పట్టు వస్త్రాలు లేవు. ఆ పైగా ఆ బొంత ఒకటి వేసుకొని ఉంది అన్నట్టు విగ్రహం పైన. ఇక్కడ మాయమై అక్కడ ప్రకటితం అయిపోయాడు. అక్కడ చూస్తే నగలు లేవు, బొంత మాత్రం కప్పి ఉంది. ఆ పండితులంతా చూసి దిగ్భ్రాంతి చెంది ఇక్కడ ఆశ్చర్యం పొంది, మన గుళ్ళో దొంగతనం జరిగింది, నగలు ఎత్తుకొని పోయారు, పట్టు వస్త్రాలు తీసుకొని పోయారు, పైగా ఈ బొంత కప్పి ఉన్నది అని గొల్లుమని అక్కడ అంతా కూడా విచిత్రంగా అందరూ అక్కడిక్కడ చూస్తున్నారు. ఎవరు ఎత్తుకపోయారో ఏం తెలియలేదు. ఇక్కడ ఈమె ఇంకా ఇసురుడు అయిపోయింది, ఇంకా మామూలుగా వెళ్ళిపోయింది. ఈమె ఇక పట్టు వస్త్రాలు అవన్నీ ఏం చూడలేదు, ఈమె భక్తురాలు కదా. వెళ్ళి మామూలుగా పొద్దున మళ్ళీ తెల్లవారుజామున ఆమె కసు ఊడటం ఇవన్నీ ఈ నిత్య జన ఏవైతే ఉంటాయో కాలకృత్యాలు అవన్నీ తీసుకొని ఇలా ఉంది. అక్కడ ఏం జరిగిందంటే ఇక తెల్లవారింది, అందరూ వచ్చారు, ఇక్కడ దొంగతనం జరిగింది, అందరూ ప్రజలంతా వచ్చి చూస్తూ ఉన్నారు ఏంటి అని. ఆ బొంత ఎవరిది గుర్తుపట్టలేకపోతున్నారు అన్నట్టు చాలామంది. ఇంత దొంగతనం చేసి బొంత కప్పటమా అని ఎంత అరిష్ట అవుతుంది మన విఠలేశ్వరునికి అని వాళ్ళు వాపోయిపోయి అలా తెల్లవారైంది, అందరూ వచ్చి ఊరోళ్ళంతా జమ కూడారు. అప్పుడు ఊర్లలో చాలా పరిపాటిగా ఏముంటుందంటే ఒక టవల్ వేసుకోవటము, లేకపోతే బొంత వేసుకోవటము, గొల్లోళ్ళు అయితే గొంగడు వేసుకోవటం, ఇలాంటి అలవాట్లు ఉంటాయి అన్నట్టు. టవల్ వేసుకోము, ఎక్కడ నూత తూడ్చుకొని అలా ఉండటానికి అలవాటు అయి ఉంటుంది ఊర్లలో. సిటీలో అయితే ఆ అలవాట్లు ఉండవు. జనబాయికి బొంత వేసుకునే అలవాటు అన్నట్టు, ఎక్కడైనా బొంత వేసుకొని పోతుంటుంది, ఎక్కడైనా ఊకొని చేయటము అలా అలవాటు అయిపోయింది అన్నట్టు. ఆ బొంత కంపల్సరీ ఉంటుంది ఆమెకు. అప్పుడు వీడు ఈ వాడకట్టులో ఉన్నటువంటి ఒక వ్యక్తి చూసి, అరే ఇది జనాబాయి బొంతనే ఉంది, ప్రతిసారి ఇది వేసుకొని పోతుంది, ఈమెదే బొంత అంటే ఈ జనాబాయే దొంగతనం చేసి పైగా బొంత వేసింది అని నిర్ధారణ చేశారన్నట్టు. అక్కడ చెప్పారు పంతులకు, ఇది జనాబాయిదే బొంత ఉంది, ఇది 100%గా వాస్తవము అనే వరకు వాళ్ళు పంతులంతా జమ అయిపోయి అక్కడ పెద్ద కమిటీ వీళ్ళంతా కూడా గుమిగూడి ఒక మేళగా వచ్చేసేసి జనాబాయి ఇంటికి వచ్చారు. అంటే జనాబాయి ఎవరింట్లో ఉంది? నామదేవ్ వాళ్ళ ఇంట్లో ఉంది. ఆ నామదేవ్ దగ్గర రాగానే నామదేవ్ అన్నాడు, నామదేవ్కి చెప్పారు ఇట్లా ఇట్లా జనాబాయి దొంగలించింది పట్టు వస్త్రాలన్నీ కూడా, పైగా బొంత కప్పింది, ఇది చాలా నేరము, శిక్షించవలసిందే ఇది అని ఆలోచనతోటి చెప్తుంటే నామదేవుల వారు అన్నారు, లేలే ఆమె చాలా గొప్ప భక్తురాలు, అలాంటిది కాదంటే కూడా మేము చూడాలనయ్యా లోపల పక్కకు జరగని ఆయన పక్కకు తోచి వీళ్ళు లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి అన్నీ చూస్తున్నారు. దేవినర్ర అట్లా ఉంటాయి అప్పుడు వెనకట అలా ఉండేటి. ఇది సపరేట్ ఒక గది ఉంది అన్నట్టు లోపట. అప్పుడు అన్నీ చెక్ చేస్తే ఈ గదిలో పోయి చూసే వరకు అక్కడ పట్టు వస్త్రాలు, పాండురంగని విఠలేశ్వరుని నగలు యాజ్ it is అక్కడ ఉన్నాయి. దేవుని పైన ఏవైతున్నాయో అన్నీ భగవంతుడు తీసి పెట్టాడు కదా, అవి అన్నీ అక్కడ రెడ్ హ్యాండ్గా ఉన్నాయి. అప్పుడు జనాబాయి కన్నా చూసినావా దొంగతనం చేసి ఇక్కడ కుప్ప పోసిందని ఆమెకు నిర్ధారణ చేశారు. జనాబాయి మౌనంగానే ఉంది. తర్వాత అలా చూసి నిర్ధారణ చేసి ఈమె దొంగతనం చేసింది, ఈమెకైనా ఆయన ఆమెను పట్టుకొని పోయారు. పట్టుకొని పోయి ఒక దాంట్లో బంధించారు. ఆమె ఇప్పుడు మనలాంటి వాళ్ళు అయితే ఫర్ ఎగ్జాంపుల్గా వాళ్ళకి ఏం సమాధానం చెప్పేవాళ్ళు? ఒరే నాయనా నీకు ఏం తెలుసురా నాయనా భక్తి ముక్తి, సాక్షాత్ విఠలేశ్వరుడే వచ్చి అక్కడ ఉండి అక్కడ కుప్ప పోసి నేను విసురుతుంటే నన్ను కూడా హెల్ప్ చేశాడు, మేము రాత్రి అంతా మేము ముచ్చటించుకుంటూ ఉన్నాము అని మనం చెప్తాం, గగ్గోలు పెడతాం. కానీ ఎవరైనా వింటారా? ఎవరు వినరు. అది ఆంతరికం జరిగినటువంటిది. ఆ విఠలేశ్వరుడు ఎవడు కనబడతాడు? ఈమె కంటే గొప్ప భక్తురాలు కాబట్టి, జ్ఞానేత్రాలు ఉన్నాయి కాబట్టి అతన్ని వీక్షించగలిగింది. ఆమె మౌనం వహించింది. ఇది ఒక పరీక్ష లాంటిదే, ఇది భగవంతుడు ఎందుకు పెట్టిండో తెలియదు మనకు అని ఆమె సైలెంట్గా ఉంది. అప్పుడు నిర్ధారించిన ఫలానా రోజున ఈమెకు ఉరిశిక్ష వేయాలి, ఎందుకంటే ఆ దేవుని పైన ఈమె అంటురానిది, అంటే తక్కువ కులం ఈమెది, ఈమెకు బొంత వేయటం వల్ల ఇంకా శిక్ష అర్హురాలే ఈమె, కంపల్సరీ ఈమె ఉండకూడదు అని ఒకరోజు డేట్ ఫిక్స్ చేసేసి ఇంకా ఈమెకు ఉరిశిక్ష అని ఖరారు చేశారు. ఖరారు చేస్తే చాలామంది బ్రాహ్మణ్స్ పంతులు అప్పుడు ఆ రోజుల్లో కూడా రాగద్వేషాలు ఉండేటి పంతులకి, అంటే కొంతమందికి, ఎందుకంటే సామాన్యులకు అనగదొక్కే వాళ్ళు, అసలు మామూలు వాళ్ళకు మాత్రం వేదాలు చదవద్దని ఇంకా చాలా ఘోరాది ఘోరంగా ఉండేది. కొంతమంది మహాత్ములు అవి ఖండిస్తూ ఖండిస్తూ ఈ రోజున మనకు వేదాలు శాస్త్రాలు అన్నీ కూడా మన అందుబాటులోకి వచ్చాయి. అట్లా ఆ రోజుల్లో ఇవన్నీ కూడా లేవు అన్నట్టు, సామాన్యులు చదవద్దు, శూద్రులు చదవద్దు, అలాంటి రూల్స్ ఉండేటి అన్నట్టు అప్పట్లో. అప్పుడు చాలామంది పంతులు సంతోషపడుతున్నారు, ఇది నిన్న మొన్న వచ్చింది, పెద్ద పేరు వెళ్తుంది భక్తురాలుగా, జనాబాయి భక్తురాలుగా, ఆలీల లీలలు అంటుంది, దీన్ని ఇంకా చంపటమే బెటర్ అనే ఆలోచనతోటి చాలా సంతోషపడుతున్నారు. ఈ జనాబాయికి కూడా కొంతమంది ఫాలోవర్స్ అంటే భక్తులు కూడా చాలా ఊర్ల పంటి కొంతమంది ఉన్నారు. వాళ్ళు బాధపడుతున్నారు, అయ్యో ఇంత గొప్ప భక్తురాలకు ఈ రకంగా చేసిర్రే. కానీ వాళ్ళు ఏం చేయలేకపోతారు, అధికారం వాళ్ళకు ఉంది, అక్కడ ఊరు ఆ కమిటీ మెంబర్స్ అంతా కూడా వాళ్ళ పరిధిలో ఉంది కనుక వాళ్ళంతా కూడా పలానా రోజు అని చెప్తే ఆ రోజు రానే వచ్చింది. అందరూ ఊర్ల పొంటి సమస్తం వచ్చారు. ఒక చోట ఊరు పొలిమేరలో పెట్టారు అన్నట్టు, అందరు వీక్షించాలి, ఇలాంటి తప్పు మళ్ళీ జరగకూడదు అనే భావంతో అందరూ ఊర్లో పొంటి వచ్చి అరిచారు. మధ్యలో సెంటర్ పెట్టి అక్కడ ఉరి శిక్ష అన్నీ ఏర్పాటు చేశారు అన్నట్టు, ఇంకా ఈమెను చంపటానికని. ఇక ఈమెను ఊరేగిస్తుర్రు. ఊరేగిస్తుంటే ఇప్పుడు గొర్రెలను చంపటానికి పోతుంటే దానికి మర్యాద చేసి చంపుతారా? ఏది దీంట్లో కోశకాడ గుంజుకొని పోయినట్టు ఈమెను కూడా ఇష్టం వచ్చినట్టు గుంజుతుంటే కింద పడుతుంటే ఎందుకు మీరు బాధ పెడుతున్నారు, నాకు ఉరేస్తే వేయండి, ఎందుకంటే మీరు నేరం చేశారు అంటున్నారు కనుక అది మనము దైవలీల మనం ఏం చెప్పలేము అంటే అప్పుడు తీసుకొని పోయింది. ఇంకా ఉరి శిక్ష కాడికి తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఇంకా ఉరి శిక్ష అక్కడ పెట్టేసేసి నల్ల బట్ట కప్పారు. కప్పి ఇంకా సమయం ఉంటుంది కదా వాళ్ళకు, ఆ సమయం చూస్తారు, సమయాన్ని ఉరి శిక్ష తీయాలి అందరి సమక్షంలో. అందరూ కూడా చాలామంది 70% బాధపడుతున్నారు, కొంతమంది మాత్రం సంతోషిస్తున్నారు ఈమె గిట్టని వాళ్ళు. నామదేవుల వారు కూడా చాలా బాధపడుతున్నాడు, ఏం భగవంతా ఈ లీలలు ఏంటి మాకు అర్థం కావని ఆయనే వాపోతున్నాడు. అప్పుడు నల్ల కప్పను అంటే బట్ట కప్పంగానే ఆమె ఆలోచిస్తుంది, ఇంకా కొంచెం సమయం ఉంది కదా. అప్పుడు పాండురంగాన్ని గురించి ఆలోచిస్తుంది. ఏం మాట్లాడలే, మౌనం వహించింది. భక్తాదులు అలా మౌనం వహిస్తుంటారు. అంటే నేరం చేయలేదు కానీ నేరం పడ్డది, అయినా కానీ మౌనం వహిస్తూ ఉంది. అప్పుడు ఆలోచిస్తుంది, ఏ విఠలేశ్వర పాండురంగ, నేను రమ్మని అనలేదు, నేను ఒక పాట పాడితే నువ్వే ప్రకటితమయ్యావు, పోనీ నువ్వు మాట్లాడుతూ మరి నన్ను రుబ్బించినందుకు అంటే నాకు కూడా నా చేతితోటి రుబ్బిస్తే గిట్ట నువ్వు ఇలాంటి పరీక్ష పెట్టినావా? నేనేం రుబ్బమని చెప్పలేదు, మీరే రుబ్బారు, మీరే నగలు అక్కడ పెట్టారు, ఇదంతా చేసింది మీదే. నేను మాత్రము మీ మనోహర రూపాన్ని చూసి ఆనందంతో తాండవం ఆడాను తప్ప ఇవన్నీ కూడా మాకేం తెలియదు. అప్పుడు అంటుంది, ఏదేమైనా నా ప్రాణం ఉన్నా ప్రాణం పోయినా జీవితం అంతా మీకు అంకితమైపోయి ఉన్నాను, పాండురంగడు లేనిది నేను ఉండలేను, కనుక నా శరీరం ఉన్నా పోయినా ఇప్పుడు ఎట్లయినా వాళ్ళు ఉరితీస్తున్నారు కనుక మీరు ఏ పరీక్షలు పెట్టినా నేను మనస్ఫూర్తిగా స్వీకరిస్తున్నాని మనసులో ఆమె ప్రాధేయపడుతూ నిశ్చలంగా ఆనందముతో అలా ఉంది అంట. అంతే అంటే దైవంలో లీనమైపోయి ఆ పాండురంగని యొక్క ధ్యానంలో లీనమైపోయి, అంటే చంపుతున్నారనే ఆలోచన కూడా లేకుండా నిశ్చలంగా పాండురంగలో లీనమైపోయి తదేకంగా ధ్యాన స్థితిలో ఉందంట. అప్పుడు సమయం కాగానే వాళ్ళు ఇట్లా గుంజిరు, ఉరిశిక్ష తీసిరు. తీయంగానే అక్కడ ఉరితాడు కాస్త పూలమాలగా మారిపోయిందంట.
అది మారిపోగానే అందరు చూస్తుండగా కనపడుతుంది అక్కడ పూలమాలగా. అంటే అది ఉరితాడు మాయమైపోయి పూలారుగా అక్కడ కనపడుతుంది అన్నట్టు. అప్పుడు చాలామంది భక్తాదులు ఆమెకున్నారుగా జనాబాయికి జయ, జనాబాయికి జయ, జనాబాయికి జయ అని గగ్గోలు పెట్టారంట. ఇక్కడ కొంతమంది వాళ్ళు పంతులు వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయి వెళ్ళిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడ. అంటే అప్పుడు ఊరేగింపు చేశారు ఆమెను ఘనంగా. జనాబాయి మామూలు భక్తురాలు కాదు, అక్కడ తాడువై పూలమాలగా మారిందంటే ఇంతకన్నా సాక్ష్యం ఏముంది అని ఇది ఒక పాండురంగ లీలని గుర్తించి ఆమెకు ఘన సన్మానం చేశారు. అంటే ఇక్కడ మనకు కథల సన్నివేశం ఏం తెలుస్తుందంటే, ఎలాంటి పరీక్ష వచ్చిందంటే జీవితమే పోతుంది, శరీరమే పోతుంది, అయినప్పుడు కూడా ఆమె చెక్కు చెదరలేదు, పాండురంగం మీద మనసు చెదరలేదు, నిశ్చల స్థితిలో ఉంది. ఇంకా ఏదేమైనా నువ్వు తప్ప నాకు అన్యమైనటువంటిది అవసరం లేదు అనే భావంతో ఉంది కనుక ఆమెకు ఆ ప్రపంచంలో పెద్ద ఘనత ఏర్పడ్డది. మనకు కూడా ఏవో చిన్నపాటి వస్తూ ఉంటాయి పరీక్షలు, తొందరపడకుండా ఆలోచించి ఇది ఎందుకు వచ్చింది, ఒకవేళ అర్థం కాలేదు మౌనం వహించండి, కాలమే సమాధానం చెప్తుంది దాని గురించి. తొందరపాటు పనికిరాదు, తొందరపాటు అనర్థాలకు కారణమవుతుంది. కనుక మనం ఎప్పుడు కూడా మన భక్తి, మన భావన, మన శ్రద్ధ మనం ఎప్పుడు మరవకూడదు. మనము ఎప్పుడు మునుముందుకు వెళ్తూ ఉండాలి. మనం అలా వెళ్తూ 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 ఒక రోజుకి మనం కూడా ప్రజ్ఞ పొందుతాము. అసలు ఎందుకు జరుగుతుంది కూడా తెలిసిపోతుంది జ్ఞానం ద్వారా. మనకిప్పుడు తెలియకపోయి బాధపడే అవసరం లేదు. జ్ఞానానికి తెలుసు కదా, విశ్వానికి తెలుసు కదా, చైతన్యానికి తెలుసు. కనుక మనము భయపడే అవసరం లేదు. ప్రజలు మోసం చేయొచ్చు, దైవము ఎప్పుడూ మోసం చేయదు. మనం ఏం చేస్తామో అదే అందిస్తుంది అన్నట్టు దైవం. కనుక మనం ఎప్పుడు కూడా ధైర్యంగా భయం విడిచినప్పుడే బ్రహ్మముని అంటారు అన్నాడు. అంటే తాడు ప్రామటంచు తాజూసి భయపడి తెలిసి తాడట్లన్న తీరు భయము, భయము తీరినప్పుడే బ్రహ్మముని అంటారు. అంటే తాడు కైనీడలో ఉంది, అది పాములా కనపడుతుంది, అంటే చీకటి చీకటిగా ఉంది, అది వంకలు వంకల తాడు పడి ఉంది, దాన్ని చూసి మేము భయపడుతున్నాము అది పాము అనుకొని. అది కైనీడలో ఉన్నంతసేపు భయపెట్టిస్తూనే ఉంది. అది కరిచే ప్రక్రియనే లేదు అక్కడ, కానీ పాము అనుకొని భయపడుతున్నాము. ఆ పాము పాముగా తెలియాలంటే మనకు శ్రద్ధ అనే ఒక జ్ఞానం కావాలి. ఆ జ్ఞానంతో మనం అక్కడ దగ్గరికి పోయి చూస్తే అది కరిసే ప్రక్రియ లేదు, అది తాడుంది, నిర్జీవి, అది కరవలేదు అనే భావం మనకు అర్థమైనప్పుడు మనం ధైర్యంగా ఉంటాం. భయం విడిచినప్పుడే బ్రహ్మముని అంటారు.
అదేవిధంగా మన ప్రపంచమంతా కూడా కాటు వేస్తుంది అనుకుంటున్నాం, మాయ ఉంది అనుకుంటున్నాం. వాస్తవానికి ప్రపంచంలో మాయ అనేది లేదు, మనమే క్రియేట్ చేసి దానికి బలం పోస్తున్నాము. చెట్టుకు నీరు పోస్తే ఏ విధంగా పెరుగుతుందో మాయకు బలము మనము అజ్ఞానంతో ఇస్తున్నాము, దాన్ని బలం చేకూరుస్తున్నాము. అది బలంగా మారి మనల్ని బాధ పెడుతుంది. అసలు వాస్తవానికి మాయ అనేది లేదే లేదు, ఉన్నదంతా చైతన్యమే ఉంది. మనం అనుకోవటమే మాయగా మారి అది మనకు కాటు వేసినట్టు తెలుస్తుంది. అడుగడుగునా కూడా ఈ కష్టాలు, సుఖాలు, దుఃఖాలు ఇవన్నీ కూడా మనం అనుకుంటున్నాము కనుక అవి కష్టాల్లా కనపడుతున్నాయి. మహానుభావులకు కష్టాలైనా సుఖాలుగా కనపడతాయి, సుఖాలైనా సుఖాలుగానే కనపడుతున్నాయి. అంటే రెండిటికి అతీతంగా ఉంటున్నాడు, ఆనందమయుడై ఉంటున్నాడు. కనుక మనం కూడా మునుముందు మనము జీవితాన్ని సార్థకం చేసుకొని చక్కటి సద్గురువుని కలిసి చక్కటి బాట ఎంచుకొని ఈ ఏ నామం అయితే ఏంది, మనము ఆ పడవ లాంటి అన్ని నామాలు మనం ఆ పడవలేకి ప్రయాణం చేస్తూ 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 మన జీవితాన్ని సార్థకం చేసుకుంటే బాగుంటుందని ఈ సందర్భంలో తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.